నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి పిలుపు మేరకు ఏపీకి ప్రత్యేక హోదా కల్పించాలంటూ నల్ల బ్యాడ్జీలు ధరించి ఆదోని బంద్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు.
బంద్ పిలిపించారు. ఈరోజు మా పార్టీ యావత్ ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి విధానం పైన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ కార్యక్రమం సందర్భంగా ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సోదరమండలు అందరూ కూడా ఈరోజు పార్టీ ఆఫీస్ నుంచి పురవీధుల గుండా దాదాపు మూడు కిలోమీటర్లు నిరసన కార్యక్రమంలో పాల్గొన్న సోదరులు, సోదరమణులు, నాయకులు, కార్యకర్తలకి అందరికీ అభివందనలు తెలియజేస్తున్నా. ఈరోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని విడగొట్టి అన్యాయం చేస్తే, ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచడం జరిగింది. యావత్ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల ప్రజల యొక్క అభి అభిప్రాయం ఇది. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పిన వాగ్దానాల్ని ఆయన నిలబెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం ఆయనకు ఉంటుంది. ఎందుకంటే భారతదేశంలో ప్రజల ఇలువేల్పు ప్రధానమంత్రి గారికి ఈ ఐదు కోట్ల ప్రజల తరఫున మేము మీకు పాదాభివందనం చేస్తాం. మా రాష్ట్రానికి అన్యాయం చేద్దండి, మా రాష్ట్ర ప్రజల బాగోగుల గురించి ఆలోచించండి. మేము కట్టే పన్నుల్లోనే మా రాష్ట్రానికి ఇవ్వాల్సింది కూడా మీరు ఇవ్వకుండా మీరు ఏదో మనసులో పెట్టుకొని మా ప్రభుత్వానికి, మా రాష్ట్ర ప్రజలకి, ఐదు కోట్ల ప్రజలకి తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు.
మీ పార్టీలో ఉన్న నాయకులు కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నవారు కూడా బయటకి మాట్లాడుతున్నారు, కానీ లోపల వాళ్ళు కూడా ఎంతో బాధపడుతున్నారు. దయచేసి ప్రధానమంత్రి గారు ఈ ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలకు న్యాయం చేయండి. ఇప్పటికి మించిపోయింది లేదు. తప్పులు సరిదిద్దుకునే దానికి ఎవరికైనా అవకాశం ఉంటుంది. దయచేసి మీరు ఇప్పుడు ఈ పార్లమెంటు జరుగుతూ ఉంది, గతంలో ఈ మీరన్నీ కూడా ఇప్పుడు ఇస్తే ఈ రాష్ట్ర ప్రజలు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆ రకంగా మరి భారతీయ జనతా పార్టీ మరి ప్రధానమంత్రి గారైన నరేంద్ర మోడీ గారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తారని ఈ ఈరోజు ఈ ప్రత్యేక సాధన సమితి ఆధ్వర్యంలో జరిగిన బంద్ కానీ, మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమాన్ని కానీ మీరు గమనించి ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలని చేస్తారని ప్రధానమంత్రి గారికి మా నియోజకవర్గ ప్రజల తరఫున, యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున మీ పాదాలకు వందనాలు చేస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదాకై బంద్కు మద్దతుగా ఆదోని ఆర్టీసీ డిపో ముందు ఆందోళన చేపట్టిన వామపక్ష పార్టీ నాయకులను అరెస్ట్ చేసిన పోలీసులు.
మన ఆంధ్రప్రదేశ్కు తీరని లోటు చేస్తూ ఏదైతే కేంద్రంలోని బీజేపీ, అట్లాగే నాలుగు సంవత్సరాలు అంటగాగిన తెలుగుదేశం, జగన్ వీళ్ళంతా ప్రత్యేక హోదా కోసం పోరాడకుండా మొత్తం వాళ్ళ స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం ఒక్కరు ఒక్కొక్క రకం కల్పించాలా, పరిశ్రమలు రావాలా. ముఖ్యంగా చూస్తే ఈ పరిశ్రమ తేవడానికి ఏవో కియో ఫ్యాక్టరీలు అని చెప్పి అనంతపూర్ అక్కడ వచ్చినాయి అది చెప్పి రాయలసీమ మొత్తం పరిశ్రమ హబ్బుగా అయిపోయిందని చెప్పి ఉత్త ఉత్త ప్రచారాలు చేస్తున్నారే తప్ప ఆ కియో సంస్థలు స్థానిక స్థానికంగా ఉండే వాళ్ళకి ఎవరికి ఉద్యోగాలు లేవు. ఎవరో ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకు వాళ్ళకు మాత్రమే ఉద్యోగాలు దొరుకుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉండే వాళ్ళకి కానీ రాయలసీమలో ఉండే వాళ్ళకి కానీ లేదు. ఒక పక్క విశాఖ జోన్ ఇస్తామని చెప్పన్నారు, ఇంతవరకు ఇవ్వడం లేదు. మా మాకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చెప్పి చెప్పి ఆ ప్యాకేజీ కూడా ఆ ప్యాకేజ్ ద్వారా కూడా అవకాశం కల్పించలేదు. మాకు ప్రత్యేక ప్యాకేజీ వద్దు, మాకు ప్రత్యేక హోదా కావాలా, ప్రత్యేక.
నేటితో ఆరవ రోజుకు చేరుకున్న బీజేపీ ప్రజా చైతన్య పాదయాత్ర.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా సాధనకై ర్యాలీ చేపట్టి భీమా సర్కిల్ వద్ద రాస్తారోకో చేసిన సెయింట్ ఆంథోనీ స్కూల్ విద్యార్థులు. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.